ఇంగ్లాండ్లో యంగ్ టీమిండియా సిరీస్ని సమం చేసిన తర్వాత ఆ ఇంపాక్ట్ ఇండియన్ క్రికెట్ మీద ఎలా ఉండొచ్చు, ఎవరి మీద నెగిటివ్ రిజంబ్లెన్స్ పడే అవకాశం ఉంది అని చూస్తే మొట్టమొదటిగా విరాట్ కోహ్లీ పేరే వినిపిస్తుంది. అదేంటి కోహ్లీకి నెగిటివ్ ఎలా అవుతుంది అంటే లాజిక్ is very clear. ఇంగ్లాండ్లో మన వాళ్ళ పర్ఫార్మెన్స్ బలపడింది ఎవరు అంటే టీమిండియా యంగ్ ప్లేయర్లే కాదు, కోచ్ గౌతమ్ గంభీర్ కూడా. మరి గౌతమ్ గంభీర్ మాటకి వెయిటేజ్ కనుక పెరిగితే వన్డేల్లో కూడా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కంటిన్యూ అవ్వడం అనేది డౌటే. ఎందుకంటే టీమిండియా ఏడాదికి ఏడెనిమిది వన్డేలు మించి ఆడట్లా. నెక్స్ట్ వరల్డ్ కప్కి ఇంకా టూ ఇయర్స్ ఉంటే హార్డ్లీ ఫిఫ్టీన్ వన్డేస్ ఉండుంటాయి. ఆన్ అండ్ ఆఫ్ క్రికెట్ ఆడుతున్న కోహ్లీ, రోహిత్కి ఇప్పుడు ఛాన్స్ ఇవ్వడం అవసరమా? పైగా వాళ్ళు అప్పటికే కోహ్లీకేమో థర్టీ ఎయిట్, రోహిత్కి నియర్లీ ఫార్టీ వస్తాయి అని గంభీర్ గనక బీసీసీఐని ఎఫెక్ట్ చేస్తే గనక ఇక కోహ్లీని, రోహిత్ని ఇండియన్ బ్లూలో మళ్ళీ చూడలేమేమో అని అనిపిస్తూ ఉంది. మరి కోహ్లీ లెజెండ్ కదా, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందా అంటే మనం ఆల్రెడీ చూసాం. గంగూలీ లాంటి వాళ్ళకి, యువరాజ్ సింగ్ లాంటి వాళ్ళకి, శిఖర్ ధావన్ లాంటి వాళ్ళకి ఫేర్వెల్ లేకుండానే వైట్ బాల్ కెరీర్ ముగిసిపోవడం మనకి తెలుసు. మరి ఆ లిస్టులో వీళ్ళిద్దరూ చేరతారా?